Hello everyone, welcome back to my channel Meena East Godavari to West Godavari.
అండి ఈరోజు కరివేపాకు కారపొడి చూద్దాము. హెల్తీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చెప్తున్నాను. ముందుగా మనం కొంచెం రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు చెంచాలు శనగపప్పు వేసుకుందాం. ఒక చెంచా మినప్పప్పు కూడా వేసుకుందాం. అలాగే ఒక టీ స్పూన్ ధనియాలు, కొంచెం జీలకర్ర, చిటికెడు మెంతులు, రెండు ఎండుమిరకాయలు, ఎండుమిరకాయలు ఇంకా వేసుకోండి. నేనైతే పిల్లల కోసం చేస్తున్నాను, స్పైసీనెస్ తక్కువగా వేసుకుంటున్నాను. ఇంకో మూడు నాలుగు వేసుకోవచ్చు ఎండుమిరకాయలు అయితే. అలాగే దంచి పెట్టుకున్న రెండు ఎల్లుల్లిపాయలు, ఇవి ఆల్మోస్ట్ వేగిపోయాయి, మనం తీసేసుకుందాం. కరివేపాకు పొడి చాలా మంచిదండి, పిల్లలకు కూడా పెడుతూ ఉంటే కళ్ళకి. ఇలా కరివేపాకుని వేపుకోవాలండి. అంత అవసరం లేదు, నేను ఆల్రెడీ కరిగి కడిగి పెట్టుకుని డ్రై చేసేసుకున్నాను ఫుల్గానే, అందుకే కొంచెం పొడి పొడిలాడుతుంది. అంటే కొంచెం ఈజీగా ఉంటుంది ఫ్రై చేసుకోవడానికి, చెమ్మ రాకుండా నిలవరు నిలవ ఎక్కువ ఉంటుందని చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందామండి. చాలా వరకు ఫ్రై అయిపోయింది. ఫ్రై అయితే అందులో విటమిన్స్ తగ్గిపోతాయి మనకి.
మనం వేపు పెట్టుకున్నవి చల్లారిపోయాయండి. దాంట్లో కొంచెం ఉప్పు, మన రుచికి తగ్గట్టుగా చింతపండు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పొడిలో కరివేపాకు పొడి కూడా యాడ్ చేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కొంచెం వేసుకోవాలి. కరివేపాకు పొడి రెడీ అయిపోయిందండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, హెల్దీ. రోజుకి ఒక ముద్ద తిన్నా మనం ఆరోగ్యంగా తయారవుతాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my channel. Thank you for watching.